హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని లలితా పరమేశ్వరిని అయితే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది బలగా శ్రీకాకుళంలోన నాగావళి నది ఒడ్డున శ్రీ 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 బాలా త్రిపుర కాలభైరవ దేవాలయం అనమాట. ఇది ఒక పీఠంలాగే ఉంటుంది ఈ దేవాలయము. చాలా విశేషంగా ఇక్కడ దేవతామూర్తులు అన్నీ ఉంటాయి. అలాగే అభిషేకాలు అవి కూడా చాలా విశేషంగా జరుగుతాయి. శ్రీ శ్రీ బాలా త్రిపుర కాలభైరవ పీఠం అన్నమాట ఇది. అయితే ఆదివారం నాడు మనకి ఇందులోన స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి ఉంటారు. ఆయనకైతే అభిషేకం అది చేస్తారు. అలాగే శివలింగం కూడా ఉంటుంది. ఆ శివలింగానికి సోమవారం రుద్రాభిషేకాలు చేస్తారు. అలాగే మంగళవారము వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి కూడా కొలువై ఉన్నారు. ఈ స్వామికి కూడా అభిషేకాలు అది చేస్తారు. అలాగే బుధవారం నాడు లక్ష్మీ గణపతి హోమము, అలాగే గణపతికి అభిషేకాలు విశేషంగా చేస్తారు. అలాగే దత్తాత్రేయ స్వామి కూడా ఈ దేవాలయంలోన విశేషంగా వెలసి ఉన్నారు. ఈ స్వామికి కూడా 6 గంటలకు అభిషేకం మరియు అలంకరణ, సామూహికంగా అనగాదేవి వ్రతాలు అవన్నీ జరుగుతాయి. అలాగే శుక్రవారం నాడు బాలా త్రిపుర సుందరీదేవికి ఉదయం 6 గంటలకు పసుపు, కుంకుమ, చందన, జవ్వాది ద్రవ్యములతో విశేషంగా అభిషేకం చేస్తారు. తర్వాత అలంకరణ చేస్తారు. అలాగే మధ్యాహ్నం 12 గంటలకు పీఠం పూజ జరుగుతుంది. సాయంత్రము లలిత స్తోత్ర పారాయణాలు అవి మరియు ద్వాదశ ఆరతి సేవ అవి జరుగుతాయి. ఇది చాలా విశేషమైన దేవాలయము. మీకు వీలుంటే ఒకసారి అయితే దర్శనం అయితే చేసుకోండి. అయితే శనివారం నాడు అభయాంజనేయ స్వామికి కూడా 6 గంటలకు విశేషంగా సింధూర అభిషేకం జరుగుతుంది. తర్వాత అలంకరణ, తమలపాకులతో అర్చన కూడా జరుగుతుంది. ఈ పీఠము అధిష్టాన దేవత మహాలక్ష్మి రూపేణ బాలా త్రిపుర సుందరి దేవి అనమాట. ఈ అమ్మవారు భూగర్భంలో ఉంటారు. ఈ అమ్మవారు ఒక్క పౌర్ణమి రోజున మాత్రమే దర్శనం ఇవ్వబడుతుంది. పౌర్ణమి రోజున ఉదయం 5 గంటలకి పసుపు, కుంకుమ, చందన, జవ్వాది ద్రవ్యములతో విశేషంగా అభిషేకం చేసి తదుపరి అమ్మవారికి విశేషంగా అలంకరణ అయితే చేస్తారు. అలాగే సాయంత్రం 5 గంటలకు శ్రీచక్ర రూపేణ సిరిజ్యోతి పూజ అయితే భక్తుల చేత చేయించడం జరుగుతుంది. అమ్మవారికి నివేదన చేసిన ప్రసాదం అయితే పౌర్ణమి వెన్నెలలో ఉంచి ఆ మరుసటి రోజు ఉదయం అయితే భక్తులకు ఇస్తారన్నమాట. ఈ దేవాలయంలో ఇవి విశేషమైన పూజలు అయితే జరుగుతాయి. అలాగే ఈ పీఠంలో ప్రతిరోజు ఉదయం 7:30 గంటలకు గోపూజ మరియు నిత్య హోమం కూడా జరుగుతుంది అన్నమాట. ఈ ఇతను స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి దేవాలయ ఆ మూర్తి కూడా ఈ దేవాలయంలో ఉంటారు. అలాగే వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటారనమాట. అన్ని దేవతామూర్తులకి పూజలు అయితే విశేషంగా జరుగుతాయి.
అలాగే ఈ పీఠంలో మనకి ఉగాది పండుగ, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, అలాగే వారాహి నవరాత్రులు, శ్రావణ మాసము, గురు పౌర్ణమి, శ్యామల నవరాత్రులు, వరలక్ష్మి వ్రతాలు, గణపతి నవరాత్రులు, భాద్రపద మాసములు అన్నీ విశేషంగా అయితే ఈ దేవాలయంలో చాలా బాగా జరుగుతాయి. అలాగే దేవీ నవరాత్రులు కూడా జరుగుతాయి. గౌరీ పౌర్ణమి, దీపావళి, కార్తీక పౌర్ణమిలో జ్వాలా తోరణం అన్నీ ఉంటాయి. అలాగే ధనుర్మాసంలో దత్త జయంతి కూడా మొన్నను చాలా విశేషంగా చేశారు. అలాగే మార్గశిర మాసంలో కాలభైరవ అష్టమి కూడా కాలభైరవ స్వామికి అయితే కాలభైరవ అష్టమి పూజలు కూడా జరుగుతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి కూడా విశేషంగా జరుగుతుంది ఈ మార్గశిర మాసంలోన. అలాగే వైకుంఠ ఏకాదశి రోజు, ముక్కోటి ఏకాదశి రోజు అయితే పర్వదినం రోజు ఈ పీఠం నందు మోక్షం కలిగించే ఉత్తర ద్వార దర్శనం కూడా ఈ దేవాలయంలో ఉంటుంది. తర్వాత రాజశ్యామల నవరాత్రులు కూడా మాఘమాసంలో జరుగుతాయి. శివరాత్రి కూడా లింగోద్భవ కార్యక్రమం కూడా శివరాత్రి రోజునైతే జరుగుతుంది ఇక్కడ. ఇదైతే భూగర్భంలో ఉన్న అమ్మవారి తాలూకా శ్రీచక్ర పూజ, అంటే సిరిజ్యోతి పూజ అని అంటారు. ఇలాగా భూమేరువుని తయారు చేసి ఇక్కడైతే దీపాలు అన్నీ పెట్టి అమ్మవారికి అయితే భక్తుల చేత దీపాలు వెలిగించి శ్రీచక్ర పూజ అయితే గురువుగారు అయితే చేయిస్తారు. అలాగే అందరూ లలిత సహస్రనామ పారాయణం చేస్తారు. అలాగే ఖడ్గమాల పారాయణం కూడా ఒక 9 సార్లు చదివించి ఇక్కడ పూజ అంతా చేపించి భక్తుల చేత అలాగే దీక్షలు అవి కూడా ఇస్తారు ఈ గురువు గారు. అమ్మవారికి విశేషంగా హారతులు కూడా ఇస్తారనమాట. నవహారతులు ఇస్తారు అమ్మవారికి. ఈ శ్రీచక్రార్చన భక్తుల చేతే పూజ చేయించి దీపాలు వెలిగించి చాలా విశేషంగా అమ్మవారికి అలంకరణ కూడా చేస్తారు. అలాగే వేకువన అమ్మవారికి అభిషేకాలు కూడా సుగంధ ద్రవ్యాలతో జరుగుతాయి. అలాగే ఇక్కడ శ్రీచక్రార్చన పూజ భూమేరువుగా చేశారు కదా, దీనిలోని భక్తుల చేత పూజ చేయించి నవహారతులు కూడా అమ్మవారికి ఇస్తారు. ఈ కార్యక్రమము ప్రతి పౌర్ణమికైతే చేస్తారు. ఈ అమ్మవారిని కూడా ఒక్క పౌర్ణమి రోజే మనకి దర్శించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ దేవాలయం అయితే చాలా విశేషమైన దేవాలయము. మీరు ఎవరైనా దగ్గరలో ఉన్నట్లయితే ఒకసారి ఈ దేవాలయానికి వచ్చి దర్శనం అయితే చేసుకోండి. విశేషంగా పూజలు, అలాగే ఇక్కడ దేవతామూర్తులు కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయన్నమాట. స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి, బాలా త్రిపుర సుందరీదేవి, అలాగే దత్తాత్రేయ స్వామి వారు, అలాగే మనకి సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు, తరువాత మనకి కాలభైరవ స్వామి వారు దర్శనాలు అయితే విశేషంగా ఉంటాయి ఇక్కడ. ఆ మూర్తులను అయితే చూస్తే కన్నుల పండుగగా ఉంటుంది. ఇదైతే సిరిజ్యోతి పూజ అనమాట. ఈ జ్యోతి ఈ మార్గశిర మాసంలో పౌర్ణమి రోజు జరిగింది. అనుకోకుండా అయితే మేము వెళ్ళడం అయితే జరిగింది.
ఈ దేవాలయం విశిష్టత చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి అయితే ఈ దేవాలయాన్ని అయితే దర్శనం అయితే చేసుకోండి. మొత్తము గురువుగారు ఈ పూజ అంతా భక్తుల చేతే చేయించి శ్రీచక్రార్చన తర్వాత హారతులు అలాగే అమ్మవారికి ప్రసాదం నివేదన చేసి అదేమో వెన్నెలలో పెట్టి పౌర్ణమి వెన్నెలలోన ఆ మరుసటి రోజు అనమాట భక్తులందరికీ ప్రసాదాలుగా పంచారు. అలాగే అన్న సమారాధన కూడా ఈ పూజ అయిన తర్వాత విశేషంగా చేశారు. ఇక్కడ విశేష హారతులు కూడా ఇచ్చారు. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే ఉంటాయి. చూడండి, శ్రీచక్రం ఎంత కన్నుల పండుగగా ఉంది కదా, ఎంత విశేషంగా ఉంది. గురువుగారు అయితే హారతిస్తున్నారు. ముందుగా ఇక్కడ హారతి ఇచ్చాక లోపల అమ్మవారికి అయితే తీసుకెళ్ళి అదే హారతినిస్తారు. ఆ తర్వాత భక్తులందరము దర్శనం అయితే చేసుకుంటాము. అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తాయి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్ ఉంటాయి. అలాగే ప్రతి వారము మేము చదువుకునే లలితా సహస్రనామ పారాయణ వీడియోస్, అలాగే మాకు భజన మందిరం ఉంది కదా, ఆ మందిరంలో జరిగే కార్యక్రమాల వీడియోలు అన్నీ విశేషంగా ఉంటాయి. చూస్తుంటే చూడాలనిపిస్తుంది. ఒకసారి అయితే మీరు తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేయండి. విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈ లలిత అమ్మవారు మనందరినీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో చల్లగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. తప్పకుండా ప్లేలిస్ట్లోన అన్ని వీడియోస్ ఉంటాయి, చూసుకొని ఒకసారి అయితే మన ఛానల్ని చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.